హాయ్ ఫ్రెండ్స్, నేను మీ త్రివేణి. ఈరోజు నేను మీకు పొడుగు చిక్కుడుగల ఫ్రైని అయితే చూపించబోతున్నాను. అది కూడా వెండికారం వేసండి. ఎండుకారంతో అయితే పొడుగు చిక్కుడుకాయల కర్రీ ఎప్పుడైనా ట్రై చేశారా? ఒక్కసారి ఇలా మన వీడియోలో చూపించినట్టు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కర్రీ నచ్చని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా అయితే నేను ఇక్కడ అరకిలో పొడుగు చిక్కుడుకాయల్ని తీసుకున్నానండి. పొడుగు చిక్కుడుకాయలు అంటారు, బర్బటీస్ అంటారు. దీన్ని ఇప్పుడు 5-6 చిక్కుడుకాయల్ని ఇలా లైన్గా పెట్టుకొని ఎడ్జస్ట్ని కట్ చేసుకుంటూ కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల తొందరగా అనేది చిక్కుడుకాయలు కటింగ్ అయిపోతుంది. ఇలా మిగతావన్నీ ఇదే ప్రాసెస్లో కట్ చేసుకోండి. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. మీకు ఏ సైజులో నచ్చితే ఆ సైజులో కట్ చేసుకోండి. నేనైతే మీడియం సైజులో కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలండి. వాటర్ వేసి బాగా నీట్గా వాష్ చేసుకొని ఒక చిల్లులు బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఎండికారం కోసం ఒక ప్యాన్ పెట్టుకొని ఎంత స్పైసీ కావాలో అంత వేసుకోండి. నేను ఇక్కడ 15 నుంచి 20 వరకు వేసుకున్నానండి ఎండుమిరపకాయలు. ఇవి నాటు ఎండుమిరపకాయలు అండి, కారంగా ఉంటాయి. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో అర స్పూన్ జీలకర్రను అయితే వేసుకుంటున్నాను. ఇవి దోరగా ఫ్రై అవ్వాలండి. ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ ఇదే పద్ధతిలో చేస్తారు. బాగా ఫ్రై అయిపోయాయండి. మనం వేరే ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాం. ఇది కొద్దిగా చల్లబడ్డాక మిక్సీలో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో తాలింపుకు సరిపోయే ఆయిల్ని అయితే వేసుకొని పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్రను వేసుకొని 2 పెద్ద సైజు ఆనియన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని బాగా వేయించుకోవాలండి. సాఫ్ట్గా కుక్ అవ్వాలి ఆనియన్ అనేది మనకి. ఇలా బాగా వేయించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ప్రాసెస్లో చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేస్తారు, అంత రుచిగా ఉంటుంది ఈ కర్రీ అనేది. ఎండికారం పొడుగు చిక్కుడుకాయల కర్రీ అనేది టేస్ట్ అయితే అదిరిపోతుంది. దీంట్లోనే మనకి ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న పొడుగు చిక్కుడుకాయల ముక్కల్ని వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకొని తాలింపులో కలిసేలాగా కలుపుకోవాలండి. చాలా సింపుల్గా అయితే అయిపోతుందండి. ఎప్పుడు రొటీన్గా చేసే కంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది అదిరిపోతుంది. ఇలా బాగా తాలింపులో కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడే సాల్ట్ అయితే వేసుకోండి. నేను 1 స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. దీన్ని బాగా కలుపుకోండి. మనం స్టార్టింగ్లోనే కారం అనేది వేయకూడదండి. స్టార్టింగ్లో కారం అనేది వేసామంటే అడుగంటుకుంటుంది. 50% కర్రీ అనేది కుక్ అయినాకనే కారం వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని మూత పెట్టి కాసేపు దీన్ని ఉడకనిద్దాం.
ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలండి. బాగా కలుపుతూ ఉండాలి. మళ్ళీ మూత పెట్టి కాసేపు ఇదే ప్రాసెస్లో ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుకుంటుంది. ఇప్పుడు మనం ఎండుమిరపకాయలు పొడిని అయితే వేసుకోవాలండి. ఈ పొడి వల్ల ఈ కర్రీ ఎంత రుచిగా ఉంటుందో మీరు ఒక్కసారి ట్రై చేస్తేనే తెలుస్తుందండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని మన ముక్కలకి, చిక్కుడుకాయ ముక్కలకి పట్టేలాగా ఈ కారాన్ని బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్నాక 2-3 నిమిషాలు బాగా కుక్ అవ్వాలి. మూత పెట్టి ఉడకనిద్దాం. ఇప్పుడు మూత తీసి కలుపుతూ ఉండాలి. కారం వేశాక తొందరగా అడుగంటుకుంటుంది కాబట్టి కలుపుతూ ఉండాలండి. చాలా మంచి వాసన అయితే వస్తుందండి. గుమగుమలాడిపోతుంది కర్రీ. చాలా సింపుల్గా అయితే మన చిక్కుడుకాయ ఎండికారం కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా చేసుకున్నామో అదిరిపోయే రుచితో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్తో బిగినర్స్ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చూడండి మనకి ఎంత కలర్ఫుల్గా వచ్చేసిందో, మంచి స్పైసీగా ఉంటుందండి కర్రీ అనేది. ఎప్పుడు చేసినా ఇదే ప్రాసెస్లో చేస్తారు. ఇంతేనండి, చాలా సింపుల్గా చిక్కుడుగా ఎండికారం రెడీ అయిపోయింది. Thank you friends.